శ్రీ చైతన్య జూనియర్ కళాశాల విద్యార్థులు బాయ్స్ ఫ్రెషర్స్ డే ఏర్పాటు చేశారు. కళాశాల చైర్మన్ ముద్దసాని రమేష్ రెడ్డి మరియు డైరెక్టర్, లెక్చరర్లు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రమేష్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు ఉన్నత చదువుల్లో రాణించాలని ఆశించారు. ప్రతి ఏదు మాదిరిగా ఈసారి కూడా సీనియర్ విద్యార్థులకు జూనియర్ పిల్లలు ఘనంగా వీడ్కోలు తెలిపారని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, తల్లిదండ్రులు, సిబ్బంది పాల్గొన్నారు.
శ్రీ చైతన్య జూనియర్ కళాశాలలో బాయ్స్ క్యాంపస్, బాయ్స్ సంబంధించిన పిల్లలకి ఫ్రెషర్స్ డే ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. మరి ఇది ఒక ట్రెడిషనల్గా ఫాలో అవుతున్నటువంటి సందర్భమే. మరి ఫ్రెష్ స్టూడెంట్స్ జాయిన్ అయినప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి ఒక ఆత్మ న్యూనత భావం కానివ్వండి, ఒక ఇన్ఫీరియారిటీ, ఏమైనా ఫోబియాస్ పోవడానికి, the same time వాళ్ళు సీనియర్స్తోని కలిసిమెలిసి ఒక మంచి ఫ్రెండ్షిప్స్ బిల్డ్ చేసుకోవడానికి ఇటువంటి ప్రోగ్రామ్స్ అనేవి ఉపయోగపడతాయి. అదే రకంగా లాస్ట్ ఇయర్ సంబంధించినటువంటి రిజల్ట్స్లో పిల్లలకి అత్యుత్తమైనటువంటి ఫలితాలు సాధించిన పిల్లలకు కూడా అప్రిషియేషన్ అవార్డ్స్ ఇవ్వడము, వాళ్ళకి సంబంధించినటువంటి ఎక్కడైతే అది ఐపీ ఎగ్జామ్స్ కానివ్వండి, ప్లస్ నీట్లో కానివ్వండి, ప్లస్ జేఈ మెయిన్స్ కానివ్వండి, ఈవెన్ స్పోర్ట్స్ గేమ్స్లో కూడా పతకాలు సాధించిన పిల్లలందరికీ మేము వాళ్ళకి ఇక్కడ మెమోంటోస్ బహుకరించడం జరుగుతుంది. కాబట్టి the same time ఇటువంటి ప్రోగ్రామ్స్ వల్ల పిల్లలకి ఒక మంచి రిలేషన్స్ బిల్డ్ చేసుకోవడానికి ఒక ఆస్కారం ఉంటుంది. దీనివల్ల పిల్లలందరికీ కూడా, కొత్తగా చేరిన పిల్లలందరికీ కూడా ఫ్యాకల్టీస్తో కానివ్వండి, వాళ్ళ సీనియర్ స్టూడెంట్స్ కానివ్వండి, అదే రకంగా ప్రిన్సిపల్స్, డీన్స్, మాకు డిఫరెంట్ క్యాంపసెస్ ఉన్నాయి కాబట్టి అన్ని క్యాంపస్లో పిల్లలతో కలిసిమెలిసి ఉండడానికి ఆస్కారం, అవకాశం కల్పిస్తారు. పిల్లలు ఇటువంటి ప్రోగ్రామ్స్ వల్ల వాళ్ళకి ఒక ఉత్తేజం కల్పించినట్టు అవుతుంది.